అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీ‌నివాస రెడ్డి క్యాంపు కార్యాలయంలో ప్రజాభవన్లో చేరికల సందడి నెలకొంది. ప్రతిరోజు నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుండి పలువురు క్యాంపు కార్యాలయానికి వచ్చి పార్టీలో చేరుతున్నారు. తాజాగా నేడు పట్టణంలోని ముప్పై ఒకటో వార్డు అంబేద్కర్ నగర్ నుండి పలువురు యువకులు, మైనార్టీ నాయకులు ఎంఏ షకీల్ ఆధ్వర్యంలో తరలివచ్చారు. కాలనీకి చెందిన యూత్ నాయకుడు షేక్ జావద్తో పాటు కాలనీ వాసులు కంది శ్రీ‌నివాస రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారందరికీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా స్వాగతం పలికారు.
నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, చేతు గుర్తుకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కంది శ్రీ‌నివాస రెడ్డి గారి నాయకత్వం, కంది శ్రీ‌నివాస రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, చేతు గుర్తుకే.